హాయ్ హలో ఫ్రెండ్స్, మన రెండు పళ్ళ కోడి దూడలకైతే మొదటిసారి అరక కట్టడం జరిగింది. చూడండి, ఇది మొదటిసారి అంటే మీరు నమ్మర్లే, నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే ఇంత బాగా వెళ్తున్నా ఏంటని చూస్తున్నారు కదా. అవునండి, ఈ కోడి దూడలు ఫస్ట్ ఒక రెండు రౌండ్లు నేను వాటి ముందు పగ్గాలు పట్టుకొని వాటితోటి తిరిగాను. ముందు ఒక రెండు రౌండ్ల వరకు కంప్లీట్గా తిరిగాను. తర్వాత ఇలా వదిలేశాను. చూడండి, పగ్గాలు అక్కడ కర్రకు కట్టేసి వదిలేశాను. ఇలా వెళ్తున్నాయి, ఈ విధంగా వెళ్తున్నాయి. చూడండి ఎలా వెళ్తున్నాయో, చాలా అంటే చాలా బాగా వెళ్తున్నాయి. ఒక్కసారిలోనే ఇంత గ్రాప్ చేసుకోవటం అనేది ఒక మూగజీవాల దగ్గరే ఉంటుందేమో. ఒకసారి చూడండి, ఇంత బాగా ఒక సాలును పట్టుకొని వెళ్ళటం అంటే చాలా కష్టం. అలాంటిది అవి ఇంత బాగా వెళ్తున్నాయి. ఇంకపోతే ఈ రెండు పళ్ళ కోడిదూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి మండలం రామచంద్రపురం గ్రామంలో ఉన్నాయి. కావలసిన వారు రైతు నెంబర్ వచ్చేసి nine six zero three seven eight seven four nine జీరోకి కాల్ చేయండి. రైతు మీకు వీటి గురించి పూర్తి వివరాలు అయితే అందిస్తాడు. చూడండి, చాలా బాగా వెళ్తున్నాయి. ఇలాంటి కోడిదూడలు మీ దగ్గర ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఛానల్ నెంబర్కి అయితే కామెంట్ చేయండి. ఇదే విధంగా మీ దగ్గరున్న ఆవులు కానీ, కోడిదూడలు కానీ, బర్రెలు కానీ అమ్మకానికి పెట్టాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఛానల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఛానల్ నెంబర్ వచ్చేసి nine three nine two seven zero four eight seven నైన్కు call చేయండి. ఈ విధంగా నేను మాట్లాడి మీతోటే మాట్లాడి ఈ విధంగా వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ వీడియో ఇంతవరకు చూశారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకపోతే మన ఛానల్కు ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. అది కేవలం మీరందరూ చూపించే ఆదరణ వల్లే నేను ఈరోజు ఈ విధంగా వీడియోలు చేయగలుగుతున్నాను. Thank you for showing me these much of love and affection. I really excited to share this video. Bye friends, bye. Thank you for supporting.